బీసీ కులగణన సమగ్ర తీర్మానం పట్ల హర్షం. శాలువాతో సన్మానించిన కుందారం గణేష్ చారి. బీసీ కులగణన సమగ్ర తీర్మానాన్ని అసెంబ్లీలో తీర్మానించి బిల్లును ప్రవేశపెట్టడం పట్ల బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేష్ చారి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శాసనసభలో ఏకగ్రీవంగా తీర్మానం పెట్టి ఆమోదించిన వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్, శాసనసభాపతి గడ్డం ప్రసాద్ను కలిసి శాలువాతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం కుందారం గణేష్ చారి మాట్లాడుతూ బీసీ కులగణన సమగ్ర బిల్లును ఆమోదించడం వల్ల బీసీలకు రాజకీయ, ఆర్థిక, విద్య, ఉద్యోగ అవకాశాల్లో జనాభా దామాషా ప్రకారం ప్రాతినిధ్యం లభిస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. ఆ దిశగా ప్రణాళికలను సిద్ధం చేసి అమలు చేస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మల్లు భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పడం గొప్ప పరిణామమన్నారు. అందుకు బీసీల పక్షాన వారికి కృతజ్ఞతలు తెలియజేస్తామని తెలిపారు. ఈ బిల్లు కోసం బీసీ కుల సంఘాలు అనేక పోరాటాలు చేశాయని వారు గుర్తు చేశారు. ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతారని కొనియాడారు. దేశమంతా గర్వించదగ్గ నిర్ణయమని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు, నేతలు తదితరులు పాల్గొన్నారు.